ఓ నాయన, వెనకపోయేది ఏం లేదు. మళ్ళీ మళ్ళీ అడుగుతుంది వెనకది.
మళ్ళీ తీసుకుంటుంది ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి.
Okay, thank you.
ఏందమ్మో అమ్మో.
సో ఈరోజు టిఆర్ఎస్ పార్టీ గతంలో ఎలక్షన్ల వరకే రాజకీయాలు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అన్ని పథకాలు అందరికన్నట్టు రైతు సంక్షేమ పథకాలు, మహిళా సంక్షేమ పథకాలు, ఆసరా పెన్షన్లు అన్ని కూడా అందరికి ఇవ్వడం జరిగింది. ఈసారి ఇప్పటి నుండి రాబోయే 3 సంవత్సరాల వరకు పార్టీ శ్రేణులను కాపాడాలనే ఉద్దేశంతో పార్టీ సభ్యత్వం ఉన్న కుటుంబ సభ్యులకు తనకు లేని ధర్మం ఉంటుందా అంటారు. అందుకనే రేపు రాబోయే రోజులలో పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ రావాలన్నప్పుడు విధిగా టిఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ఉండాలి. అదేవిధంగా అర్హత కూడా టిఆర్ఎస్ పార్టీ ఉండగానే ఇల్లు ఇచ్చు కాంగ్రెస్ 1,38,000 ఇల్లు కట్టకుండా బిల్లులు తీసుకున్నారు. అట్లా కాకుండా అర్హత ఉన్న 200 మంది ఉంటే అందులో 50 ఇళ్ళు వచ్చైతే 50 అసలు సీసలైన టిఆర్ఎస్ వాళ్ళకు, అసలు సీసలైన ఇల్లు లేని వాళ్ళకు, గతంలో ఇందిరమ్మ ఇల్లు రాని వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ రకంగా పెన్షన్ కానీ రేషన్ కార్డులు కానీ ఆ రకంగానే చేయాలనే ఆలోచన. అంతే మన జిల్లా పరిషత్ చైర్మన్ గారికి మరి కోవిడ్ కారణంగా గత సంవత్సరం అనుకున్నంత బడ్జెట్ రాలే. ఈసారి వారికి దాదాపు ఒక 3-4 కోట్లు వస్తే అభివక్త గణపూర్ ఏదైతే ఉందో చిల్పూర్ గణపూర్కి సంబంధించిన ఈ శ్మశాన వాటికలకు సంబంధించిన దగ్గర నీటి సదుపాయం కావాలి. ఈసారి నాకు వచ్చే 3 కోట్ల రూపాయలను కూడా మరి ఏదైతే సిడిఎఫ్ ఉందో టిఆర్ఎస్ కార్యకర్తలకు, నిజమైన కార్యకర్తలకు, ఇప్పటికే ఎలాంటి లబ్ధి పొందని వాళ్ళకే ఆ ఉడతా భక్తిగా ప్రతి ఊరికి ఇంత చెందే విధంగా ఆ కార్యక్రమం కూడా శ్రీకారం చుడతాం. వైద్యుడిగా దాదాపు 40 సంవత్సరాల నుండి నన్ను ఆశీర్వదించిండ్రు. నా కొడుకులు కోడళ్ళందరూ కూడా డాక్టర్ అయిన్లు. ఆ రకంగా కొన్ని మెడికల్ రాయితీలు ఇవ్వాలని అనుకున్నాం. 2 మార్చి రోజు నా పుట్టినరోజు ఉంది. ఆ రోజు అక్కడ ప్రకటించి ఆ రోజు నుండి అమలు పరచడానికి హెల్త్ కార్డు ఒకటి ఇష్యూ చేయాలనుకుంటున్నాం.